హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన దోసకాయలు అండి, కీర దోసకాయలు చాలా చక్కగా వచ్చాయండి. ఇది మనం మార్కెట్లో దోసకాయలు తెచ్చుకుంటాం కదా, అందులో ఒకటి కొంచెం ముదిరిపోయింది ఉంటే దాన్ని అలాగే ఉంచి దాని సీడ్స్ అనేది మనం ఈ కుండీలలో వేసానండి. అలా వేయడం వల్ల కూడా చూసారా ఇలా గ్రో చేసుకోవచ్చు. మనం ఖర్చు లేకుండా కూరగాయలను కూడా ఇలా పండించుకోవచ్చు. ముదిరిపోయింది ఏ కాయ అయినా కూడా మనకి ఇలా సీడ్ లాగా డెవలప్ చేసుకొని మనము మన మిద్దె తోటలో పెంచుకోవచ్చు అండి. చూడండి చెట్టు కూడా చాలా హెల్తీగా పెరిగింది. ఇప్పటివరకు ఒక 2 టైమ్స్ harvest చేశానండి దోసకాయలని. నిన్న కూడా ఒకటి harvest చేశాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ చాలా బాగుంది కదా. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి. అలాగే ఈ దోసకాయలను కూడా harvest చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ దోసకాయలతో పాటు మనకి నేతి బీరకాయలు కూడా వచ్చాయండి. నేతి బీరకాయలు, మన దేశీ బీరకాయలు కూడా ఉన్నాయండి ఈరోజు గార్డెన్లో. వీటిని కూడా harvest చేసుకుందాం. చూడండి ఎంత లాంగ్ వచ్చిందో కదా. ఇక్కడ మన నేతి బీరకాయలు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయండి. కొన్ని ఒక 2 వరకు కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంకొక 2 to 3 డేస్లో మనకు హార్వెస్ట్కి వచ్చేస్తాయి. చాలా బాగా పెరుగుతున్నాయండి నేతి బీరకాయలు. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనిలో చాలా పోషకాలు ఉంటాయి నేతి బీరకాయలు కూడా. చూడండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. వీటిని కూడా harvest చేసుకుందాం. ఇక్కడ చూడండి ఒకటి పొట్లకాయ వచ్చిందండి. దీన్ని కూడా harvest చేసుకుందాం. ఇంకా ప్లాంట్కి ఇప్పుడిప్పుడే కొన్ని కాయలు అనేది వస్తున్నాయి. ఇది సెకండ్ వన్ అండి మనం harvest చేయడం పొట్లకాయని. ఇక్కడ ఉన్నాయి కానీ ఇది ఇక్కడ నేను దారం కట్టి వదిలేసాను, ఎందుకు అది వడలిపోయింది. ఇంకా ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తున్నాయండి, చాలానే ఉన్నాయి ఇంకా ఫ్లవరింగ్కి. అక్కడ చూసారా, అక్కడ అది కాయనేనండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. దీన్ని తర్వాత దానికి దారం కట్టి వదిలేయాలి. తొందరగా కట్టేస్తే పింద అనేది వడలిపోతున్నాయి మనం పట్టుకునేసరికి. కొంచెం ఇంకొక 2 డేస్ 3 డేస్ తర్వాత దాన్ని మనము దారం కట్టి వదిలేద్దాము. ఇప్పుడు ఫస్ట్ మనం మన కీర దోసకాయలను harvest చేసుకుందాం. చూసారా, ఇక్కడ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది. మన కీర దోసకాయలు కూడా మన గార్డెన్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ దోసకాయలు మనం harvest చేసుకుందాం. ఇవి కొంచెం చిన్న సైజులో పెరుగుతున్నాయి ఎందుకో చూడండి, చాలా చిన్నగా వస్తున్నాయి. ఇంకో కొంచెం పెద్దగా ఉంచితే అది మళ్ళీ ముదిరిపోయి టేస్ట్ బాగుంటుందండి. అందుకే ఇప్పుడే harvest చేస్తున్నాను.
ఇక్కడ ఇంకొకటి ఉంది. మనకి కరెక్ట్ సమ్మర్లో మనకి కాయలు అనేది వస్తున్నాయి. ఇప్పుడు మన దోసకాయలు ప్లాంట్ కొంచెం ముందుగానే పెట్టుకోవాలి. సమ్మర్కు ముందే మనం పెట్టుకుంటే ఇప్పుడు మనం ఈల్డ్ తీసుకోవచ్చు. ఇది ఎంత ఎక్కువ ఎండలు అవుతుంటే అంత ప్లాంట్ అయితే అంత హెల్తీగా పెరుగుతుందండి. చాలా కాయలు కూడా చాలా వస్తాయి ఎండాకాలంలో, చాలా గ్రోత్ కూడా వస్తుంది మనకి. సమ్మర్ ప్లాంట్ కదా ఇది. మనకి సమ్మర్ వచ్చేసరికి కాయలు అనేది ఇలా కాస్తే ఇంకా సమ్మర్ పెరుగుతుంటే కూడా ఎక్కువ ఈల్డ్ మనం తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి చూసారా. ప్లాంట్ కూడా మంచిగా మంచిగా పెరుగుతుంది హెల్తీగా. ఇక్కడ ఇందులో ఉందండి ఇది ప్లాంట్ చూసారా. ఎంత కాదన్నా ఇది ఒక ముప్పావు కేజీ వరకు ఉంటాయండి దోసకాయలు. ఇది దీనికి హార్వెస్ట్ చేసినప్పుడల్లా మనము పోషకాలు అనేది ఇస్తున్నానండి. కిచెన్ వేస్ట్ అయితే తప్పకుండా ఇస్తున్నాను. అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ, బనానా పీల్ ఫర్టిలైజర్స్ అది ఇస్తున్నానండి. ఇవ్వడం వల్ల కూడా చాలా మంచిగా మనకి ఈల్డ్ అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ మనకి బీరకాయలు ఉన్నాయి కదా, బీరకాయలని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకి నేతి బీరకాయలు ఉన్నాయండి. నేతి బీరకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదైతే మనకి హార్వెస్ట్కి ఉందండి. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఎంత లేతగా ఉన్నాయి కదా, మనం చేతులతోటే హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇంకా ఉన్నాయి కానీ ఒక 2 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుందామండి. కొంచెం చిన్నగా ఉన్నాయి, అక్కడ ఒక 4-5 వరకు ఉన్నాయండి. ఒక 2 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనకి బీరకాయ ఉంది కదా, మన దేశీ బీరకాయ, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఇదైతే పెరిగిందండి. దీన్ని కవర్లో కట్టి పెట్టేశాను ఇప్పటిదాకా. మళ్ళీ కోతులు చూస్తే అస్సలే ఉంచామండి బీరకాయలు అయితే. ఇంకా కవర్లో కట్టి ఉంచేసాను, ఇప్పుడే తీసేసానండి. చూడండి ఇంకా అటు కూడా ఉన్నాయండి మన బీరకాయలు, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇటువైపు కూడా మనకి బీరకాయలు అనేది వచ్చేస్తున్నాయి. ఇందులో పొట్లకాయ ప్లాంట్ కూడా ఉందండి. పొట్లకాయ కూడా మనకి పిందెలు అనేది పడుతున్నాయండి. ఇక్కడ కూడా ఉండే పొట్లకాయ. ఇక్కడ చూసారా, ఇది పొట్లకాయ అండి. ఇప్పుడే వస్తుంది పింద, మనకి ఇప్పుడే గ్రో అవుతుంది. చాలా పిందెలు వస్తున్నాయండి బీరకాయలకైతే. చూడండి ప్లాంట్ కూడా చక్కగా వెళ్తుంది. నిన్న వీటిని పాలినేషన్ చేశానండి నిన్న సాయంత్రం. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా చూడండి, ఇవి కూడా పాలినేషన్ చేశాను. పాలినేషన్ చేస్తే, హ్యాండ్ పాలినేషన్ చేస్తే అన్నీ పెరుగుతున్నాయి. మనం చేయకుండా వదిలేస్తే అవి కొన్ని పెరుగుతున్నాయి, కొన్ని పెరగట్లేదండి. అందుకే ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా మనం పాలినేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బీరకాయ ఉంది కదా, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం కట్ చేసి తీసుకుందాం, లేకపోతే కింద పడితే ముక్కలు అవుతాయి కదా. చూడండి, ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా చక్కగా వస్తున్నాయండి బీరకాయలు. సమ్మర్లో చాలా మంచిదండి బీరకాయలు తినడం వల్ల. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది బీరకాయలలో కూడా. ఇక్కడ ఇంకొకటి చిన్న పింద ఉందండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇది కొంచెం చిన్నగా ఉంది కానీ హార్వెస్ట్ చేశాను. చూడండి, బీరకాయలు అయితే చాలా చక్కగా వచ్చాయండి. ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయి బీరకాయలు, నేతి బీరకాయలు ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ పొట్లకాయ ఉంది కదా, పొట్లకాయని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా రోజులు అవుతుందండి పొట్లకాయలను హార్వెస్ట్ చేయక. చూడండి ఎంత లాంగ్ ఉందో కదా, చాలా లాంగ్గా పెరుగుతున్నాయండి పొట్లకాయలు అయితే. ఇది పొడుగు పొట్ల అండి, పిచ్చుక పొట్ల అయితే బాగుంది. ఇంకా పిచ్చుక పొట్ల అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పొడుగు పొట్ల. ఇక్కడ మనకి చూడండి ఎంత చక్కగా ఉందో కదా మన పొట్లకాయ. ఇక్కడ మనకి బ్రొకోలీ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇవి ఒక 2-3 డేస్ నుంచి నేను సరిగ్గా చూడలేదండి. చూడకపోయేసరికి మనకి ఇవి ఫ్లవరింగ్కి వచ్చేసాయి. ఇలా వచ్చినాయి మనకి తింటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనం ఇలా ఉన్న టైంలోనే హార్వెస్ట్ చేసుకొని తినాలి. ఇందులో పోషకాలు చాలా ఉంటాయంట. ఇలా పూసిన దాంట్లో పోషకాలు తక్కువ ఉంటాయంట. ఇవైతే వేస్ట్ అయిపోయాయి. ఇక్కడ ఒకటి ఉంది కదా, దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ స్టేజ్లో ఉన్న బ్రొకోలీ తినడం వల్ల చాలా మంచిదంట హెల్త్కి. చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి కదా ముద్దలాగా. ఇటువంటిది మనం హార్వెస్ట్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి. ఇప్పుడు ఇది మన ఈ యొక్క బ్రొకోలీని మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చింది కదా. మళ్ళీ కింది నుంచి కూడా మనకి పిలకలు అనేది వస్తున్నాయండి. ఇంకా ఇది ఇక్కడ వరకు మనం హార్వెస్ట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ అవి మళ్ళా అవి పెరుగుతాయి కదా. చూడండి బ్రొకోలీ చాలా చక్కగా ఉంది కదా. ఇది కింది కూడా హార్వెస్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ మనకి సైడ్ నుంచి పిలకలు వస్తున్నాయి కాబట్టి నేను అలా తెంపలేదు. ఇక్కడ వరకే హార్వెస్ట్ చేశాను చిన్నగా. మళ్ళీ ఇది నెక్స్ట్ ఒక 2-3 డేస్ వరకు మనకి ఇవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనేసి నేను అలా తెంపేశానండి. చూడండి సైడ్ నుంచి ఎలా వస్తున్నాయో, ఎంత బాగున్నాయి కదా. ఇవి చాలా విటమిన్స్ ఉన్నాయండి. సలాడ్లో మనము ఎలా అయినా యూజ్ చేసుకుని తినచ్చు. అసలు ఇవి మనం వెదర్కి పండవు కాయవు అంటారు కదా, మన టెర్రస్ గార్డెన్లోనే సాధ్యమండి. ఎవరైనా పండించుకోవచ్చు టెర్రస్ గార్డెన్లో. ఇవి ఎక్కువ ఫారెన్ వెజిటేబుల్ కదా, మనం కూడా గ్రో చేసుకుంటున్నాము. చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో కదా, చూడడమే తక్కువ దీన్ని. మన గార్డెన్లో పండించుకున్నామంటే గ్రేట్ కదా. ఇంకా చూడండి ఇక్కడ ఇవన్నీ ఫ్లవరింగ్కి వచ్చాయి, ఇవి సీడ్కి వదిలేసాను. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా ఇంకొకటి ప్లాంట్కి ఇప్పుడిప్పుడే వస్తుంది.
కానీ ప్లాంట్స్ మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయండి. ఎప్పుడు ఇలా చూడలేదు నేను బ్రొకోలీ ప్లాంట్స్ని ఇంత హెల్తీగా పెరగడం. ఫస్ట్ టైం అండి చూడడం. ఎంత చక్కగా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి. మన పర్పుల్ వంకాయ. ఇది ఎందుకో ప్లాంట్ కొంచెం వడలిపోయింది, ప్రూనింగ్ చేయాలి. ఇవి తీసేసి ఉన్న మన వంకాయలు తీసేసి వీటిని మళ్ళీ ప్రూనింగ్ చేసి మంచి పోషకాలు ఇవ్వాలండి. కిచెన్ వేస్ట్ ఇంట్లో మన బనానా పీల్ ఫర్టిలైజర్స్ ఇట్లా ఇస్తే చాలా చక్కగా వస్తాయి మళ్ళీ నెక్స్ట్. అందుకే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ అంటే మనకి చాలా రోజులు అవుతుంది కదా వంకాయ ప్లాంట్ పెట్టి, దీన్ని కొంచెం ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చి చాలా చక్కగా కాస్తాయండి. సమ్మర్లో మనకి ఉపయోగపడతాయి వెజిటేబుల్స్. ఇక్కడ మన చారల వంకాయ ఉందండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇది ఒకటి సీడ్ కానీ వదిలేసానండి ఒకటి, దాన్ని అలానే ఉంచాను. ఒకటి హార్వెస్ట్ చేసానండి. ఇక్కడ చూసారా, మనం 15 డేస్ బ్యాక్ మనం ఆలు పెట్టాం కదా, అవి ఇప్పుడు చూడండి మనకి ప్లాంట్స్ చక్కగా పెరుగుతున్నాయండి. ఇవి మన పండ్ల ట్రేలలో పెట్టానండి. చూడండి చాలా చక్కగా వచ్చాయండి. ఇక్కడ కూడా ఇక్కడ ఒకటి అంతకు ముందే పెట్టానని చెప్పాను కదా, అది దానిలో మనకి ఆలు అయితే తయారైనట్టున్నాయి. ప్లాంట్ వడిలిపోయిందంటే ఆలు మనకు తయారైనట్టే. చూడండి ఇక్కడ ఇదైతే మన అవిసె గింజల ప్లాంట్ అండి. నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్న అవిసె గింజలు ఉంటే అవి మనం వాడుకుంటాం కదా, అలా కొన్ని సీడ్స్ ఉంటే వట్టిగానే ఇక్కడ పడేసాను. పడేయడం వల్ల కూడా అవి మొలిచి చూడండి చక్కగా వస్తున్నాయి. ఎంత చక్కగా వస్తున్నాయి కదా. ఫస్ట్ టైం అండి నేను చూడడమే మన అవిసె గింజల ప్లాంట్ని. ఇవైతే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా బాగుంది కదా. ఇవేనండి ఈరోజుటి హార్వెస్ట్. కీర దోసకాయలు, ఇవి మన నేతి బీరకాయలు, బీరకాయలు అండి, మన బీరకాయలు. ఒకటి బ్రొకోలీ హార్వెస్ట్ చేశాను. కొన్ని వంకాయలు అండి, ఇది చారల వంకాయ, ఒకటి పొట్లకాయ అండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. చాలా బాగుంది కదండి ఈరోజుటి హార్వెస్ట్. పర్పుల్ వంకాయలు, గ్రీన్, వైట్ అన్నీ చాలా చక్కగా వచ్చాయండి. కలర్ఫుల్గా ఉంది కదా ఈరోజుటి హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్ మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈరోజు హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay and bye. Wish you happy gardening.